మిథున రాశి వారి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? శ్రీ విశ్వావసునామ సంవత్సరం అంటే మంచి ఆధ్యాత్మికమైనటువంటి ప్రయాణాలు బాగున్నాయి. ధనయోగం ఉంటుంది, వస్తులాభం ఉంటుంది, వాహన యోగం ఉంటుంది, విద్యా పరిపూర్ణత ఉంటుంది. విద్యలో ప్రారంభంలో కొన్ని ఆటంకాలు ఉన్నాయి. ఈ ఆటంక నివృత్తి కొరకు తప్పకుండా మీరు హయగ్రీవ అష్టోత్తరం చదువుకోండి. కానీ మంచి మాట తీరు, వ్యవహార శైలి, పది మందిలో గౌరవాన్ని పొందుకోవడం, రాజకీయ ప్రస్థానాల అభివృద్ధి, వ్యాపార పరంగా వృద్ధి పొందుకోవడం, సినిమా రంగంలో లాభాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవడం, ఈ ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి మంచి లాభాలు పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రైతన్నలకి పంట లాభాలు, పూలు పళ్ళు పండించే వారికి అభివృద్ధి పొందుకోవడం, విదేశాల్లో స్వదేశంలో విద్యాలాభం, ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, పోగొట్టుకున్న వస్తువుని తిరిగి పొందుకోవడం, గృహలాభము, కోర్టు వివాదాలు సమసిపోవడం, కొత్త వస్తువులతో మంచి వ్యాపార ప్రారంభం, కొత్త వ్యక్తులతో భాగస్వామ్య వ్యాపారాన్ని పొందుకోవడం, విద్యా పరిపూర్ణత, బ్యాక్లాగ్స్ అన్ని కూడా మీరు పూర్తి చేసుకోగలిగే అవకాశాలు, అలాగే వస్త్ర వజ్ర వైఢూర్య సువర్ణ ఆభరణ ప్రాప్తి, వివాహ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, అలాగే వ్యాపార పరంగా అన్ని రకాల వ్యాపార లాభాలు పొందుకోవడం, share market, speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవడం, ఇచ్చినటువంటి వస్తువు కానీ ధనము కానీ తిరిగి వచ్చేటువంటి అవకాశాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. మరి వీరికి చిన్న ఇబ్బంది ఉంది, నమ్మిన వారు మోసం చేసే అవకాశం. మరి స్వామి ఇందాక మీరు వ్యాపార భాగస్వామితో బాగుందని చెప్పారు, ఇప్పుడు నమ్మిన వారు మోసం చేస్తారంటే ఏ సొంత అన్నదమ్ములు మోసం చేయకూడదా? సొంత భార్యాభర్తల మధ్య మోసం జరగకూడదా? అటువంటివి జరిగే అవకాశం ఉంది కనుక మీరు తప్పకుండా ఈ సంవత్సరంలో దత్త చరిత్ర పారాయణం చేసుకోవడం, తప్పకుండా గురుగ్రహ అష్టోత్తరం చదువుకోవడం, గురుగ్రహ జపం చేయించుకోవడం, వీలైనన్ని సార్లు గురువారం రోజున శనగలు దానంగా ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశాలు బలంగా ఉంటాయి. ఇటువంటి దత్త చరిత్ర పారాయణం చేసుకుంటూ ఈ సంవత్సరం మొత్తం కూడా ధన కనక వస్తు వాహన వజ్ర వైఢూర్య ఆనంద సంతాన వైవాహిక జీవన విద్యా ఉద్యోగ వ్యాపారాదుల్లో లాభాలు ప్రశాంతత పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.